మన మోహనవాణి కుటుంబ సభ్యులకు మరియు శ్రోతలకు నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. akshara mala శ్రీ వేమరాజు సూర్యనారాయణమూర్తి గారి అనుభవ సహిత ఊహాజనిత కవితా సంకలనం నుంచి అక్షరమాలగా srinivasudu. ఇది వాట్సాప్ ద్వారా తన స్నేహితుడు పంపిన ప్రముఖ ఆలయంలోని శిలామూర్తులు srinivasudu లక్ష్మీదేవిల చిత్రమును చూసి వారు రాసుకున్న మరో akshara mala srinivasudu. శ్రీ మహాలక్ష్మి ఇలా అంటుంది: కలియుగ ప్రత్యక్ష దైవమను కారణాన వైకుంఠము వీడ నీ నిలయము ఆనంద నిలయమే వైకుంఠమాయే. క్షణమైన తీరిక లేక అలసి సొలసిన మేనుకు విశ్రాంతినీయ క్షణమైన రాగదయా నీ నిజధామము. పాపమదేముగాని ఎంతగ నుండియో అటులనే నిలుచుండిపోతివి శిలవై. పవళింపు సేవన క్షణమైనా కష్టసుఖములు ముచ్చటించుకుందుమన్నా సుప్రభాత సేవకు వేళాయే తలతలవారి తెలియక నా స్వామి మళ్ళీ పరుండేవు లేరా లేలెమ్మని వేడెదరు. అలవేలు మంగమ్మ కూడా ఇలా అనుకుంటుంది: ఇదేమి సంసారమో స్వామి, ముద్దు ముచ్చటలు కరువాయే. పాలచంద్రాన భుజగశయనాన పన్నగపు తెరన మల్లెలు మొల్లలు జాజులు విరజాజులు పారిజాతాలు మరెన్నో కుసుమాలు ఏరీ కోరీ పరిచితి. మా ముచ్చటలు తీర్చా క్షణమైనా మా ఒడి శయనించి బడలిక తీర్చుకొన కృపన్ వరమీయగదయ్యా. కృతజ్ఞతన్ పాదములొత్తి మర్దన చేసి మరల నిలువగా శక్తినిచ్చెదము. మేము కలిసి మీలో మేము మమైక్యమైపోవ క్షణమెన్నడొచ్చునో, పెండ్లికి చేసిన రుణం వెన్నడు తీరునో, ఎప్పటికొచ్చునో వసంతము. మా భాగ్యం ఎట్లున్నదోనని తలసే మది అలమేలు మంగ. అప్పుడు srinivasudu ఏమంటున్నాడంటే, ఎంతటి అజ్ఞానమది భామలారా, ఒంటరిగా మీరెప్పుడుంటిరి? హృదయాన నిలుపుకొంటి మిమ్ము ఇరువైపులా. నడిరేయైననేమి వేకువనైననేమి నేనుంటి మీతోటే, మీరుండిరి నాలోనే. విన్నారు కదూ చిత్రానువాదం akshara mala రూపంలో.
వచ్చే వారం ఇదే సమయానికి మరో అక్షరమాలతో కలుసుకుందాం. శ్రోతలకు ధన్యవాదాలు. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయం తెలియచేయండి.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.